నమస్కారం గురుగారు. ఆత్మజ్ఞానం ఏ విధంగా పొందాలి కొంచెం తెలియజేస్తారా?
కోటాను కోట్ల జ్ఞానాలు ఉన్నాయి, వేలాది. అంటే ప్రతి శబ్దం, అక్షరం, భావం జ్ఞానం బాగా తెలుసురా. సుఖం ఏంటో దుఃఖం చాలా బాగా తెలుసురా. దుఃఖాన్ని ఏ విధంగా తరిమేయాలో తెలుసురా అంటారు కదా. కళల జ్ఞానం సుఖ దుఃఖాలను తెలుసు. తర్వాత వృక్ష జ్ఞానం తెలుసు, జంతు జ్ఞానం తెలుసు, క్రిమి కీటకాల జ్ఞానం తెలుసు, దానికి సంబంధించినటువంటి జ్ఞానం బాగా తెలుసు, ఖగోళ శాస్త్రం తెలుసు, నింగి అని అంటారు. జ్ఞానాలు ఎన్ని ఉన్నాయో అని ఇంగ్లీషు, తెలుగు, తమిళం, ABCDలు జ్ఞానం తెలుసు, కండక్టర్ జ్ఞానం తెలుసు, తర్వాత ముక్కు దగ్గర జ్ఞానం తెలుసు, రకరకాలుగా చేస్తే ఇవన్నీ జ్ఞానాలే కదా. అప్పుడు జ్ఞానాలు ఉన్న జ్ఞానమే సహజ సామాన్య జ్ఞానమే జ్ఞానమే ఉంది. ఆ జ్ఞానమే ఇన్ని రకాలుగా వ్యవహరిస్తుందేమో అని అనుభూతి లేకుండా జ్ఞానం లేదు, ఉనికి లేకుండా జ్ఞానం లేదు, చైతన్యం లేకుండా స్పర్శ జ్ఞానం, అన్ని జ్ఞానాలే. మరి ఏ విధంగా మనం పండు గురించి వింటాం, వినగానే తినాలనిపిస్తుంది. ఆ వినటం ప్రత్యక్ష అనుభవమే. తినలే అవి ఫలానా పండు ఉంది అన్న జ్ఞానమే ఉంది. ఆ పండు యాపిల్ పండు, జాముల పండు, జామ పండు తేడాలు తెలుసుగా. మామిడి పండు తెలిసింది, అది అనుభవం జ్ఞానం అయిందా? అవలా. ప్రత్యక్ష అనుభవం. స్పర్శతో పట్టుకున్న జ్ఞానం తెలుస్తుంది. అనుభవం కావాలంటే ఏం చేయాలి? ఈ పండు బాగుంది, ముగ్గింది, తీసుకో అంటారు. ముక్కు పుష్ప జ్ఞానం తెలుసు. ఎక్కడో దూరాన్ని పుష్ప జ్ఞానం అంటే వాసన ద్వారా బలం అంటే ఎక్కడికక్కడ అనుభవాలు ఉన్నాయి మీకు, సాక్షాత్కారం ఉంది కదా. మరి బట్టి అయింది ప్రత్యక్ష అనుభవం అయింది. ఏ జ్ఞానం? రూపజ్ఞానమా, వస్తు జ్ఞానమా, అప్పటికి అదే సాక్షాత్కారం. అర్థమవుతుందిగా? లేకపోతే రుచి జ్ఞానం ఉందా? లేదు. డైరెక్ట్గానే యాపిల్ పండు తీసుకొచ్చి నాన్న ఎర్రగా ఉంది నాన్న, తినరా, ఏంటి నల్లగా అయింది, అయ్యా బాబా ఎంత బాగుంది. అదే ఆ పళ్ళు వాకాయ పప్పు అంటారు, పుల్ల పుల్లగా ఉంటుంది. మరి ఆకుకూరలు అది సాక్షాత్కారం, అదే అనుభవం.